ప్లేట్లు వేసామంటే వేస్తా లేకపోతే.
ప్లేట్లు.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like
Hi guys, welcome to our channel. Please subscribe the channel. నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రావాలంటే గంట సింబల్ నొక్కి ఆల్ నొక్కండి. ఒక లైక్, కామెంట్ కూడా ఇవ్వండి. Thank you. Amruthadhara water ఫాల్స్లో enjoy చేసిన తర్వాత అక్కడి నుంచి కొంచెం ముందుకు వస్తే ఈ వ్యూ పాయింట్ ఉంటుంది. ఇది చూడటానికి కూడా, ఈ ఫారెస్ట్ని చూడటానికి కూడా ఒక బల్లలా కట్టారు. అది ఎక్కి చూడొచ్చు, ఫోటోలు దిగొచ్చు, బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే ఇది సింగిల్ రోడ్డు కదా, వెహికల్స్ ఆపడానికి ఎక్కడ ప్లేస్ ఉండదన్నమాట. ఇక్కడ కొంచెం ప్లేస్ ఉంది, వ్యూ పాయింట్ అరేంజ్ చేశారనమాట. ఇక్కడ మనం చిన్నప్పుడు చదువుకున్నాం తూర్పు కనుమలు అని, అవే ఇవి. చాలా చాలా పెద్ద ఫారెస్ట్, అసలు చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇది యాక్సిడెంట్ అయినట్టుంది. చాలా జాగ్రత్తగా నడపాలి ఈ రోడ్లో, ఎందుకంటే ఇది సింగిల్ రోడ్డు, వెహికల్స్ టర్నింగ్లో టర్న్ అవ్వవు. చూడండి, కారు, లారీ ఏం కాలేదు ఎవరికి. కారుకు మాత్రం బాగా డ్యామేజ్ అయింది ఫ్రంట్. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రోడ్లో, ఎందుకంటే మనం ఎంజాయ్ చేస్తూ ఫాస్ట్ ఫాస్ట్గా కట్స్ కొట్టుకుంటూ వెళ్ళామంటే చాలా ఇబ్బంది పడతాం తర్వాత. డ్రైవింగ్ అంటే మనం కరెక్ట్గా చేయటం కాదు, మనం కరెక్ట్గా చేస్తూ ఎదుటి వాళ్ళు మిస్టేక్ చేస్తుంటే కూడా అవి కూడా మనం తప్పించుకునేటట్టు ఉండాలన్నమాట. అంత జాగ్రత్తగా ఉండాలి డ్రైవింగ్లో. ఇది జలతరంగిని వాటర్ ఫాల్స్. ఇది అమృతధార వాటర్ ఫాల్స్ ప్రాబ్లం ఏంటంటే దిగాలి, పెద్దవాళ్ళు చిన్నపిల్లలు కొంతమంది దిగలేరు, కిందకి వెళ్ళలేరు. కానీ జలతరంగిని వాటర్ ఫాల్స్ అలా కాదు. ఈ గేట్ దాటి కొంచెం ముందుకు వెళ్ళామంటే, జస్ట్ కొంచెం అలా ముందుకెళ్తే చాలు వాటర్ ఫాల్స్ ఉంటుంది. ఇది కూడా ఎంట్రీ ఫీజు 50 రూపీస్. ఇంకోటి, భద్రాచలం నుంచి మారేడుమిల్లి వరకు ఈ ఎంటైర్ జర్నీలో ఎక్కడా వాష్రూమ్స్ అయితే ఉండవు. చాలా ప్రాబ్లం ఇది లేడీస్కి అలాగా. అందుకని మధ్యలో చింతూరు కానీ ఎక్కడన్నా పెట్రోల్ బంక్స్ ఉంటాయి కదా, అక్కడే ఈ అవసరాలను తీర్చేసుకోవాలన్నమాట. లేదంటే చాలా ప్రాబ్లం ఇది. ఈవెన్ మారేడుమిల్లిలో కూడా బాత్రూమ్స్ ప్రాబ్లం ఉంది. తిరుగుతున్నాయా?
ఈ వాటర్ ఫాల్స్లో నేనేం స్విమ్ చేయలేదు, ఎందుకంటే టైం 1:30 అవుతుంది. లంచ్ మారేడుమిల్లిలో ప్లాన్ చేసుకున్నాం కాబట్టి ఫాస్ట్గా అక్కడికి వెళ్ళిపోదామని చెప్పి మూవ్ అయ్యాం. మనం మారేడుమిల్లిలో ఎంటర్ అయ్యాం. ఎంటర్ అవగానే అట్మాస్ఫియర్ తెలిసిపోతుంది, అసలు ఎక్సలెంట్గా ఉంటుంది ఈ ఊరు.
Now the morning.
ఒక దట్టమైన అడవిలో ఒక చిన్న పల్లెటూరు, చుట్టూ పెద్ద పెద్ద పర్వతాలు, ఒక రోడ్డును ఆనుకొని ఒక చిన్న పల్లెటూరు. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ నైట్ స్టే అనేది లైఫ్లో గుర్తుండిపోతుంది, అంత స్పెషల్. అలాగే ఎక్స్పెన్సివ్ కూడా, ఒక 5000 అలా ఉంటుంది రూము. ముందే ప్లాన్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, డ్రోన్లో ఆ అడవిలో ఊరు కూడా కనపడట్లేదు మీకు. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ బొంగులో చికెన్ అనేది చాలా ఫేమస్. అది మొట్టమొదటిగా పుట్టింది ఇక్కడ అనమాట. ఆ సిస్టమ్ బొంగులో చికెన్ తయారు చేయడం అనేది ఇక్కడి నుంచే స్టార్ట్ అయిందనమాట.
అడుగుతా. మారేడుమిల్లి.
ఈ ఊరంతా ఇలా బొంగులో చికెన్ తయారు చేస్తూనే ఉంటారు. మీకు నచ్చిన చోట, కూర్చోడానికి వీలుగా ఉన్న చోట, లేదంటే ఎంక్వైరీ చేసి ఒకటి రెండు చోట్ల ఎంక్వైరీ చేసి ఎక్కడ బాగుంటుందో అని తినండి. ఎందుకంటే కొంతమంది అట్మాస్ఫియర్ కూడా పెడతారు, ఇలా చాలా పెడతారు కానీ లోపల ఉండదు. ఎందుకంటే ఎంతమంది వస్తారో తెలియదు, ముందే వండి పెట్టుకోలేరు కదా. లేదా మనం ఉన్నప్పుడు వండాలంటే అది చాలా టైం పట్టిద్ది, మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ 40 minutes పట్టిద్ది కదా. అందుకని చూసుకోండి, చూసుకొని తినండి.
ఫ్రెష్గా ఉంది. నీలగిరి గోళ ఎక్కువ.
బాగుంది. చికెన్ చూద్దాం, బిర్యానీ బాగుంది. అమ్మా అమ్మ అమ్మ నీ బెటర్ నేను తింటా అండి. ఫ్రెష్గా ఉంది. ఇంకా బొంగులో ఉండటం వల్ల ఏమో తెలియదు కానీ బాగుంది. ఏదో ఇచ్చాడు, ఇది వాటర్లా ఉంది. భద్రాచలం నుంచి కష్టపడి మారేడుమిల్లి వచ్చి చికెన్ బొంగులో వండితే ఒక రకమైన మంచి స్మెల్ వస్తుందన్నమాట. మనకి బొంగు స్మెల్ ఉంటుంది కదా, ఆ స్మెల్ వస్తుంది. చాలా చాలా బాగుంటుందన్నమాట. అక్కడ తిన్నాము ఆకలి మీద, ఎందుకో అంత అనిపించలేదు. మళ్ళీ ఇంకో చోట తీసుకున్నాం అనమాట. ఇది చాలా డైరెక్ట్గా అనమాట. ఇంకా ఇది చాలా బాగుంది, అది బాగుంది కానీ ఎందుకో అంత అనిపించలేదు. ఇదైతే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మళ్ళీ ఇంకో ప్లేట్ తీసుకొని హైదరాబాద్ వచ్చే వరకు కూడా తింటూనే ఉన్నాం. ఒక ప్లేట్ 250 రూపాయలు ఉంటుంది అనమాట. హాఫ్ కేజీ ఉంటుంది చికెన్. ఏమేమి ఉంటాయండి? బిర్యానీ, చికెన్ బిర్యానీ, చికెన్ అంతే. అదే ఈ చికెను మా ముందు మేము నిలబడి వెయిట్ చేసి ఒక 20 minutes 30 minutes wait చేసి మా కళ్ళ ముందు తయారు చేసిందనమాట. చాలా చాలా బాగుంది. మీరు కూడా వెళ్తే అలాగే తినండి. ఎందుకంటే మనం ఇంత దూరం నుంచి అక్కడికి వెళ్ళేది ఆ స్మెల్, అది ఆ టేస్ట్ ఎంజాయ్ చేయడానికి కదా. దందన్ మనం ఏదో ఒకటి తినేసామంటే అంత బాగోదన్నమాట. అందుకని మళ్ళీ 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 మేము ఎక్స్ట్రా ఇంకో ప్లేట్ తీసుకొని అది ఆ స్మెల్ టేస్ట్ చేస్తూ ఆ ఎంజాయ్ చేస్తూ హైదరాబాద్ బయలుదేరాం అనమాట. ఇక్కడి నుంచి గుడిసె అని ఒక ప్లేస్ ఉంది, అక్కడ 2 hours journey ఉంటుంది. అన్ని వెహికల్స్ ఎక్కువ అనమాట ఆ గుడిసె కొండని.
మా ట్రిప్లో మారేడుమిల్లి వరకే ప్లాన్ చేసుకున్నాము. సో అందుకని హైదరాబాద్ రిటర్న్ అయ్యాను. హైదరాబాద్ వచ్చేసరికి నైట్ 12 అయిందనమాట. 450 కిలోమీటర్స్. ఇప్పుడు 5:30 అంత అవుతుంది. నైట్ 12 o'clockకి 12:30కి హైదరాబాద్ వచ్చేసాను. Thank you friends, thank you for watching. ఈ మారేడుమిల్లి ట్రిప్, భద్రాచలం ట్రిప్ అందరూ ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. Thank you. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you very much.